డబ్బు కొరకు దేవుని దేవుని కార్యాన్ని చాలా ఈజీగా పక్కన పెట్టేస్తారు చాలా ఈజీగా ఒక పూట కూటి కొరకు జ్యేష్టత్వం అమ్ముకున్న ఏసావు యొక్క భ్రష్టత్వాన్ని పోలి ఎందరో ఈ రోజున ఉన్నారు డబ్బు కొరకు సేవను అమ్ముకునే వాళ్ళు ఉన్నారు డబ్బు కొరకు రక్షణ అమ్ముకునే వారు ఉన్నారు డబ్బు కొరకు వారు విన్న సత్యాన్ని వారు ఉన్నారు డబ్బు కొరకు డబ్బు కొరకు ఎంత ఎంత తీవ్రమైన దీనహీన స్థితిలో దిగిపోవటానికి కూడా సిద్ధపడతారు పనికి మాన డబ్బు కొరకు అబ్రహమా నీకు డబ్బు ముఖ్యమా దేవుడు ముఖ్యమా అని ప్రశ్నిస్తే నాకు ఎంత డబ్బులు ఇచ్చినా నాకు వద్దయ్యా నేను దేవునికి మాటిచ్చేశాను డబ్బు కావాలి అది నువ్విస్తేనే నేను తీసుకుంటాను ఎంత నమ్మకమైన మనసు